అద్భుతమైన కాన్సెప్ట్ను మనం తెలుసుకుందాం. So let's go to the topic. Bhogi Yogi అనే టైటిల్తోని ఉంది, దాని గురించి మనం తెలుసుకుందాం. భోగి ప్లస్ రోగి, భోగి ప్లస్ రోగి is equal to భ్రోగి. భ్రోగి అంటే భోగము రోగము రెండు ఉన్నవాడు. భోగము రోగము రెండు ఉన్నవాడిని భ్రోగి అంటారు. ఆధ్యాత్మిక జ్ఞానం మరి సరైన జీవన సరళి అన్నవి తెలియని వాళ్లే భోగము రోగముతో రెండు కలిసి ఉంటారు. ప్రాపంచికంగా 100కి 99.99% మానవులు రోగాలను భోగాలను ఎలా అనుభవిస్తున్నారంటే రాత్రి పగలులాగా అనుభవిస్తున్నారు. రోగాలు రావటం ప్రకృతి సహజం అనుకుంటారు. రోగాలు రావటం ప్రకృతి సహజం అనుకుంటారు. వారికి నిత్య భోగత్వం గురించి తెలియదు. భోగి ప్లస్ యోగి, యోగి అంటే నిత్య భోగత్వం. యోగి అంటే భోగము, యోగం అంటే రెండు ఉన్నవాడు. ఆధ్యాత్మిక జ్ఞానులై సరైన జీవన సరళిలో ఉన్నవారే యోగులు. నిజానికి భోగమే అందరూ వాంఛించేది, అదే అందరి గమ్యము. కానీ 100కి 99.99% నిత్య భోగులుగా ఉండే మార్గం కానలేరు. యోగం ద్వారానే సర్వ రోగాలు పోతాయి. రోగాలంటే శారీరకమైనవి, మానసికమైనవి అన్నీ. యోగం అంటే ఏమిటి? అనుసంధానం. పూర్ణ ఆత్మతో తాదాత్మ్యం, చుట్టూ ఉన్న ప్రకృతితో అనుసంధానం అన్నమాట. నేను వేరే, మిగతావి వేరే అనే భావన ఉన్నప్పుడు మిగతా వాళ్ళని అణగద్రొక్కితేనే నేను బాగుంటాను అన్న భావాలు ఉన్నప్పుడు, ఆ విధంగా జీవించినప్పుడు రోగాలు తప్పకుండా వచ్చి తీరుతాయి. యోగము ద్వారానే అలాంటి అజ్ఞాన భావాలు అనుభవపూర్వకంగా తొలగిపోతాయి. అప్పుడు ఇక మిగిలేది నిత్యభోగమే.
భోగము ప్లస్ యోగము, భోగము ప్లస్ రోగమా, భోగము ప్లస్ యోగమా, ఏది మన చాయిస్? యోగేశ్వరుడే భోగేశ్వరుడు. నిత్య భోగులు కాదలుచుకున్నవాడు విధిగా ధ్యానం చేసి తీరాలి. So thank you very much. ఈ యొక్క నిత్యము యోగం అనే దగ్గర విశేషం అన్నమాట. ఇది భోగి యోగి అయితేనే నిత్య భోగి అవుతాడు, లేదా భోగి రోగి. రోగం అనేది భోగి రోగి అనేవాడు రాత్రి పగలు అంటే అది ఎలా విచిత్రంగా ఉందో చూస్తారా? మానవులు ప్రాపంచికంగా 100కి 99.9% మంది మానవులు రోగాలను భోగాలను రాత్రి పగలుగా అనుభవిస్తూ ఉంటారు. రోగాలు రావడం ప్రకృతి సహజం అనుకుంటారు. వారికి నిత్య భోగత్వం గురించి తెలియదు. నిత్య భోగత్వం అంటే ధ్యానమే. ధ్యానం భోగం అంటే భోగం ఉండొచ్చు. యోగి భోగి. యోగంలో ఉంటేనే, ధ్యానంలో ఉంటేనే, తనతో తాను కలిసి ఉంటేనే వాడు రోగం లేకుండా, రోగం అంటే ఏమిటి? శారీరక మానసిక రోగాలు లేకుండా ఉంటాడు అనే దానికి అది ఒక ఉదాహరణ. So thank you. Happy day to you all.